మీరెప్పుడైనా మీకు అన్యాయం చేసిన వారిపై ప్రతీకారం తీర్చుకోవాలని అనిపించిందా? అయితే జాగ్రత్త. ఆ ప్రతీకారం తీసుకోవాలనే కోపం మీ జీవితాన్ని తలకిందులు చేయొచ్చు. ఏంటి, నమ్మకం కలగడం లేదా? అయితే ఈ కథ వినండి. ఒక అందమైన పల్లెటూరులో ఒక రైతు ఉండేవాడు. అతని పొలంలో బంగారం లాంటి మొక్కజొన్న కంకులు నిగనిగలాడుతూ ఉండేవి. అతని పెరట్లో కోళ్లు ఎంతో సంతోషంగా తిరుగుతూ ఉండేవి. ఆ కోళ్లను చూసి రైతు మనసు ఆనందంతో ఉప్పొంగేది. కానీ ఆ రైతు ఆనందాన్ని చూసి ఓర్వలేక ఒక నక్క రోజు రాత్రి వచ్చి ఆ కోళ్లని ఎత్తుకెళ్లిపోయేది. రైతు గుండె కన్నీటితో నిండిపోయింది. తన కోళ్లపై ఉన్న ప్రేమతో ఆ నక్కకి గుణపాఠం నేర్పించాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఒకరోజు రైతు పెట్టిన బోనులో ఆ నక్క చిక్కుకుంది. నా కోళ్లని ఎత్తుకెళ్తావా అంటూ ఆ రైతు కోపంతో ఊగిపోయాడు. అతని మనసులో పగ ప్రతీకారం తప్ప ఇంకేం కనిపించలేదు. ఆ నక్క తోకకి ఎండుగడ్డి కట్టి నిప్పంటించి ఆ నక్కని వదిలేశాడు. ఆ నక్క ప్రాణభయంతో అటు ఇటు పరుగులు తీసింది. ఎటు వెళ్లాలో తెలియక నిప్పుతో రగిలిపోతున్న తోకతో ఆ రైతు మొక్కజొన్న చేలోకి దూరింది. అంతే, రైతు గుండెల్లో పెట్టుకుని పెంచుకున్న ఆ మొక్కజొన్న పంట అంతా నిమిషాల మీద కాలి బూడిదైంది. తన చేను నుంచి పొగలు పైకిలేస్తుంటే ఆ రైతు గుండె ముక్కలైంది. ఈ కథలోని సందేశం ఏంటంటే, పగ ప్రతీకారం అనే కోపం నిప్పుతో సమానం. ఆ నిప్పు మనల్ని, మన జీవితాన్ని కూడా కాల్చేస్తుంది. మరొకరిని మనం బాధ పెట్టాలని కోరుకున్నప్పుడు ఆ బాధ మనల్ని కూడా తీవ్రంగా బాధిస్తుంది. ఏమంటారు?